Hello friends, welcome to our channel. Rythu Bharosa 9 కోట్ల నిధులు విడుదల చెక్ చేసుకోండి, వీరికి మాత్రమే. వీరికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే వీడియోలో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే వాళ్ళు అవుతారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహోన్నతమైన పథకంలో భాగంగా ముఖ్యమైన పథకంగా rythubandhu పథకం అనేది గత బీఆర్ఎస్ హయాంలో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున పథకం అనేది శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దీన్ని రైతు భరోసాకు మార్చి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేటివి ఇప్పటికీ సంక్రాంతికి పడాల్సిన డబ్బులు అనేటివి ఇప్పటికీ అర్హుల ఖాతాలు జమ కాలేదు. వీటికి సంబంధించి ఫిబ్రవరి 11వ తారీఖున మనకు నిన్న రోజున ఎలక్షన్స్కు అనంతరం ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా తెలియజేసిన అనంతరం అయితే వీటికి ఈ రోజు నుంచి దాదాపు 9,000 కోట్ల బడ్జెట్ అనేది రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అనేటివి విడుదల చేయడం అయితే జరుగుతున్న సమాచారం. రైతు భరోసా సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు మాత్రమే, వ్యవసాయం చేస్తున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేటివి జమ చేసే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఆల్రెడీ చూసుకున్నట్లయితే మనకు శాటిలైట్ సర్వే అనేది పూర్తయి అనంతరము శాటిలైట్ సర్వే పూర్తయిన వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడే అవకాశాలు ఉన్నట్లు కూడా రాష్ట్ర సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అయితే తెలపడం అయితే జరిగింది. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి మాత్రం ఈ యొక్క డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగిన వారికి మాత్రమే, వారు వ్యవసాయం చేస్తున్న వారికి మాత్రమే 6,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎవరికైతే డబ్బులు పడతాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి.